ఏంటి 2 ఫ్లోర్స్కి వచ్చాం, ఒకసారి ఇది అడుగుదాం పదా. హలో సార్, ఎవరైనా ఉన్నారా?
ఇదే.
Welcome.
ఎవరు?
సార్, బయట టులెట్ బోర్డు పెట్టారు, ఇదేనా సార్?
ఇదే ఇల్లు. రండి. రండి చూద్దాం.
చూడొచ్చా అండి?
రండి రండి. ఫ్యామిలీయా?
అవును సార్.
హ్మ్.
అదేంది టైం కాని టైంలో వచ్చారు?
అదే చుట్టూ తిరుక్కొని వచ్చి ఆఖరికి ఇక్కడికి వచ్చింది సార్.
హ్మ్.
కరెక్టే కానీ ఇప్పుడు నాకు టైం అయింది, బయటికి వెళ్ళే పని ఉంది.
ఎంతసేపండి? ఎళ్లి చూసేసి ఎళ్ళిపోతాను.
సరే సరే. ఎంతమంది ఉంటారు?
4 మెంబర్స్ ఉంటారండి.
4 మెంబర్సా? మీ మమ్మీ డాడీ, మీ మమ్మీ డాడీయా?
హ్మ్. ఆ! మమ్మీ, డ్యాడీ, నేను అందరం.
మొత్తం 4 మెంబర్స్.
హ్మ్.
ఓకే. పిల్లలు ఉన్నారా?
అహా! లేదండి.
లేదు సార్,
కొత్తగా పెళ్ళయింది.
కొత్తగా పెళ్ళయింది
హ్మ్. రెంట్ ఎంతండి?
సరే. రెంట్ అయితే 20,000 అమ్మా.
20,000?
మీకు నచ్చితేనే చూడండి, తగ్గించేదైతే ఏం లేదు.
సార్. అంటే పక్క వీధిలో 15,000 అని చెప్పారు.
అక్కడే తీసుకోండి అమ్మా, అందులో ఇబ్బంది ఏం లేదు.
అదే లేదు చూస్తుంటే.
ఇదిగో 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది, కింద వాచ్మెన్ ఉంటాడు, 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంది. ఓకేనా? మీకు అన్నీ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది. మీకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను చూసుకుంటాను. ఈ కాలనీ పీస్ఫుల్గా ఉంటుంది. పక్క వీధిలో అంటే గొడవలు ఎక్కువ. మీ ఇష్టం అయితే మీరు అటు వెళ్ళండి, నాకైతే సమస్య ఏం
ఓహో,
అహా!
లేదు.
లేదండి. ఒకసారి చూస్తాం.
మీరు కాకపోతే చాలా ఇంకొకళ్ళు వస్తారు.
అదే చూడటం. కానీ సరే, మీ వల్ల ఏం ప్రాబ్లం లేదు కదా?
నా వల్ల ప్రాబ్లం ఉందా? నేను అసలు ఉండను. మీరు పే చేసుకోండి, ఆల్రెడీ ఫర్నిచర్ ఉంది, అర్థమైందా?
ఓకే.
మీరు పెద్ద తెచ్చుకునేది ఏం లేదు, వంట సామాన్లు అవి తెచ్చుకుంటే చాలు.
అదే సార్, లాస్ట్ టైం వేరే ఓనరు వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయితే చుట్టాలందరినీ వాడుకోవడానికి మా రూమ్కి వచ్చేసారు.
<laughs> అట్లాంటి సమస్యలు మన దగ్గర ఏం లేవులే, నువ్వు అంత కంగారు పడకు.
అది
కాకపోతే 20,000 2 మంత్స్ అడ్వాన్స్ మటుకు పక్కా కట్టాలి. అది మీకు నచ్చితేనే. ఒకసారి మొత్తం చూసుకోండి. చూసుకొని మీరు ఓకే అనుకుంటే టూలెట్ బోర్డు కింద నెంబర్ ఉంది, దానికి ఫోన్ చేయండి. లేదనుకుంటే వెళ్ళిపోండి.
ఒకవేళ నచ్చితే కొంచెం అగ్రిమెంట్ ఏమైనా తీసుకోవచ్చా?
తీసుకున్న అగ్రిమెంట్ లేకపోతే నేను రానిను కదా. 6 మంత్స్ నుంచి 1 ఇయర్ మీ ఇష్టం. మినిమం 6 మంత్స్ అగ్రిమెంట్ అయితే పక్కా ఉండాలి. 2 మంత్స్ అడ్వాన్స్ అయితే పే చేయాలి.
అదే సార్.
ఓకేనా?
మేము ఇక్కడ పక్కన ఎంప్లాయీస్,
ఆహా, ఏ కంపెనీ?
అది డీసీజెడ్స్.
ఆహా, ఓకే. అది ఎక్కడో మరి. మీరమ్మా మీరేం చేస్తుంటారు?
ఇద్దరమండి.
ఇద్దరు అక్కడే.
ఇద్దరు అక్కడ జాబా? ఓ అట్లా.
పెద్దవాళ్ళే రూమ్ కోసం వచ్చారు.
ఇది మంచి ఇల్లు, ఇది అందరికి మంచి కలిసి వస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సొంత ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోయిన వాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు అందులో ఇబ్బంది ఏం లేదు.
మేము అదే ప్లానింగ్‌లో ఉన్నాము.
మీకు అయిద్ది. మీరు ఇక్కడ ఒక 3-4 సంవత్సరాలు అంటే మీరు గ్యారంటీగా ఈఎంఐలోనే అట్లా ఒక ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోతారు, సెట్ అయిపోయింది. మంచి ఇల్లు, కలిసి వచ్చిన ఇల్లు, వాస్తు కూడా మంచిగా చూసి పెట్టించుకున్నాను నేను.
సరే.
హ్మ్.
యాక్చువల్గా దీనికి వచ్చాకే నేను ఒక 4 ఇల్లులు కొన్నాను.
హ్మ్.
సరే సార్.
సరే సరే, నాకైతే పని ఉంది, మీకు బోర్ కొట్టినట్టుంది.
ఆ!
అహా!
సరే
అలా ఏం లేదు సార్.
అదేం లేదండి.
ఆ! లేదు.
సరే, మీరు అయితే వెళ్ళి చూసుకోండి, అవసరం ఉంటే ఫోన్ చేయండి, వస్తాను.
ఆ!
సరే, నాకు వర్క్ ఉంది, వెళ్తున్నాను.
సరే సార్. Okay sir. Okay sir. బాగుంది కదా రూము?
హ్మ్. చాలా బావుంది బెడ్డు.
నువ్వేం భయపడకు.
హ్మ్.
సీసీ కెమెరాలు ఏమి ఉండవు.
నిజంగా ఏముండవు కదా!
నిజంగా ఏముండవు.
హ్మ్.
హౌసెస్‌లో ఎవడైనా పెట్టుకుంటాడా?
అవును. అది కూడా నిజమే.
హ్మ్.
అందుకే ఇక్కడ తీసుకొచ్చావు.
అవును. ఈ ప్లాన్ కొత్తగా ఉందని అమలు చేశా.
హ్మ్. హ్మ్.
హలో.
Hello baby.
ఆ బేబీ, ఏం చేస్తున్నావు?
ఏం లేదు. అలా కూర్చున్నాను బయట.
బయటకు వచ్చాను బేబీ.
నువ్వు? హ్మ్.
చూడాలని ఉంది బేబీ, ఒకసారి కలుస్తావా?
నాకు ఉంది బేబీ. కానీ ఏం చేస్తాం?
ఏదో ఒకటి చెయ్యి బేబీ, ఎలా అయినా మనం కలవాలి.
ఓహ్! సరే చెప్పు, ఎక్కడ కలుద్దాం?
లాడ్జ్ ఓకేనా?
అమ్మో! వద్దు. హుహు.
మరి ఓయో?
అమ్మో! ఓయోనా? వద్దు వద్దు. అసలుకే వద్దు.
మరి ఎక్కడ? సరే నువ్వు చెప్పు మరి మీ ఇల్లు?
అమ్మో! ఇంట్లో నా నాన్న వాళ్ళున్నారు.
ఆ, ఎక్కడికి వెళ్దాం చెప్పు.
హ్మ్. అయినా ఈ టైంలో ఎక్కడికెళ్తాను చెప్పు? రాలేను.
ఏ ప్లీజ్. సరే నేను ప్లాన్ చెప్తా, అది చేద్దామా?
అవునా? ఏంటది?
నేనున్న దానికి పక్క గల్లీలో టులెట్స్ బోర్డ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ టులెట్ బోర్డ్స్ లో మనము రెంట్ తీసుకుంటాము, అంటే ఇల్లు అద్దెకి తీసుకుంటాం మనం వెళ్ళి. అందులో మనకు ప్రైవసీ దొరుకుతుంది కదా.
అమ్మో! పిచ్చా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
ఏ బేబీ, ఏం కాదు. అసలు ఈ టులెట్ బోర్డ్స్ ఉన్న ఓనర్స్ అందరూ ఇక్కడ ఉండరు. ఏదో వాళ్ళు రూమ్ చూపించేస్తారు, కిందకి వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. ఆ తర్వాత ఏమో మనం కిందకి దిగి రూమ్ నచ్చలేదని చెప్పేవచ్చు మన పని చేసుకున్న తర్వాత.
అమ్మో! ఇదంతా చెప్పడానికి, వినడానికి బానే ఉంది కానీ, అమ్మో! ఏదైనా ప్రాబ్లమొస్తే?
అబ్బా, ఇప్పుడు ఇదే ట్రెండ్. అసలు మనలాంటి వాళ్ళకి ఇవే కరెక్ట్. ఎవరు పట్టించుకోరు, నేను చెప్తున్నాను కదా బేబీ. ప్లీజ్ ఒక్కసారి అప్లై చేద్దాం ఈ ప్లాన్.
ఏమో బేబీ, నాకు భయంగా ఉంది. వద్దులే.
నా మీద నీకు ప్రేమ ఉందా లేదా చెప్పు.
మాట్లాడితే ఇదొక్కటంటావు.
ఉమ్, ఉంది కదా.
ఉంది. హ్మ్.
సరే, ఏం చే నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడకుండా ఉన్న పలంగా బయలుదేరిపోయి వచ్చాయి, లొకేషన్ పెడుతున్నాను.
హ్మ్.
సరే.
పర్వాలేదు కదా!
బా మెంటల్, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాలే, పర్లేదు, ఏం కాదు, ఎవడి పనిలో వాడు ఉంటాడు, సరేనా?
హ్మ్. హ్మ్. సరే వస్తున్నాను.
సరే అయితే.
హ్మ్. సరే.
ఇక్కడైతే వాడు 2 అవర్స్ అన్నాడు.
హ్మ్.
లేపేద్దాం ఈ 2 అవర్స్లో.
హ్మ్.
ఇంతకీ ఇన్ని రోజులు కలిసావు కదా, అది ఇలా
హ్మ్. అస్సలు అనుకోలేదు.
అవునా? సూపర్గా ఉన్నావు కదా తెలుసా? అయినా ఆ రోజు నువ్వు రమ్మంటే రాలేదు,
హ్మ్. ఎలా వస్తాం? హ్మ్.
మీ అమ్మ నాన్న భయపడ్డావా?
హ్మ్.
అంత భయం ఉండేదాన్ని ఎందుకు లవ్ చేసావు?
హ్మ్.
ఎందుకు లవ్ చేసావు?
ఎందుకు చేస్తారు తెలియక?
సరే కానీ
ఏ ఏ ఏంద్రా ఇది? ఏమ్మా ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్ ఇల్లు మాత్రం చాలా బాగుంది సార్. మీకు అడ్వాన్స్ ఇప్పుడే పే చేస్తాను సార్. ఇల్లు సూపర్గా ఉంది.
ఏ ఆగు ఆగు, అసలు ఇల్లు చూడడానికి వచ్చావు, ఏంది ఈ పనులేంది?
అయ్యి లేదు సార్, ఈ బెడ్ ఎలా ఉందో చెక్ చేస్తున్నాను సార్, అంతే
చెక్ చేస్తున్నా.
ఏ నేను చిన్నపిల్లడు కాదు, కహానీలు ఆడక.
సార్.
ఉండు, పోలీసులు ఫోన్ చేస్తాను.
మీరు సార్ నేను చెప్పింది వినండి, ఈ ఫర్నిచరు ఎలా ఉందని చెక్ చేశాను అంతే. మీరు అనుకున్నట్టు మీరు ఏమనుకుంటున్నారు? మేము ఆ బాత్రూమ్ చూసాము, అక్కడ చూసాము, ఆ బెడ్రూమ్ అయితే ఇంకా చాలా బాగుంది. ఈ బెడ్రూమ్ చెక్ చేసేటప్పుడు మీరు వచ్చారు సార్, అంతే కదా
మీరు ఏదో ఇంట్లో వచ్చారు, అసలు ఏం చేస్తున్నారు ఏంటి? ఏ నిజం చెప్పండి, లేదంటే ఇప్పుడే పోలీసులు ఫోన్ చేస్తాను.
సార్.
పోలీసులకి
మరి నిజం చెప్పండి నాకు.
సార్ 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 నేను చెప్తాను సార్.
చెప్పు, నిజం చెప్తారు, పోలీసులు ఫోన్ చేయమంటారా?
మేము
సార్ sir
వద్దు సార్, వద్దు
చెప్పు, ఏందో చెప్పు.
ప్లీజ్ సార్, పోలీసులకు ఫోన్.
అరే నా ఇల్లే ఉన్న లాడ్జ్ అనుకున్నారా, లేకపోతే ఓయో రూమ్ అనుకున్నారా? మీకు అంత దులగా ఉండి డబ్బులు ఇచ్చేది హోటల్ పోయి చావచ్చు కదా.
సార్, సారీ సార్, నిజంగా మాకు రూమ్ కావాలి సార్, నిజంగా మాకు రూమ్ కావాలి. కాకపోతే మేము లవర్స్గా ఉన్నాం కదా సార్, ఏదో జరిగిపోయింది సార్, సారీ సార్.
చూడు, నేను ఫ్యామిలీకి ఇస్తా, ఇట్లాంటి రిలేషన్షిప్ ఇట్లా లవర్స్ నేను ఇయ్యను,
సరే సరే సరే
అర్థమైందా? మీరు చేస్తున్న తప్పు. నేను కాబట్టి ఈ అమ్మాయి ముఖం చూసి క్షమించి వదిలేస్తున్నా, లేదంటే పోలీసులకు అప్పచెప్పేవాడిని.
సరే ఓకే సార్.
పోండి ఇక్కడి నుంచి, పో.